తెలంగాణ హైదరాబాద్లో కూడా లీగల్ ట్రబుల్స్ మీరు ఫేస్ అయ్యారు. సో మీ రెడ్ బుక్లో తెలంగాణకు చెందిన వాళ్ళు కూడా ఉన్నారా, లేకపోతే ఓన్లీ ఆంధ్రాకి చెందిన వాళ్ళు ఉన్నారా?
తెలంగాణలో నేను ఫేస్ అయిన దానికి నేను అది పర్సనల్గా నేను రివెంజ్ తీసుకుంటున్న ఇది అవుతుంది. This red book concept is only for people, ఎవరినైతే ప్రజల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళకి మాత్రమే ఈ రెడ్ బుక్. అది పర్సనల్ రివెంజ్ అంటారా, అది తర్వాత నేను ఎట్లాగో లీగల్గా నేను తీసుకోవాల్సి నేను తీసుకుంటాను. But I will not leave them obviously, because ఏ తప్పు చేయకుండా జైలుకి మమ్మల్ని పంపించి మేము చేయగలుగుతామనే కాన్సెప్ట్లో ఎవరు ఉండకూడదు. Because తప్పు చేస్తే జైలుకి పోవచ్చు, ఏడకైనా పోవచ్చు, that is not an issue. కానీ నేను ఏం తప్పు చేయలేదు, కేవలం నన్ను భయపెట్టడానికి జైలుకి పంపించగలుగుతాము, పంపించిన తర్వాత మేము రిలాక్స్ అయ్యి కూర్చుంటామని చెప్తే మాత్రం అది కుదరదు. డెఫినెట్గా వీల్ ఆల్సో గెట్ టైం. ఆ టైం వచ్చినప్పుడు మేము ఎట్లా ఫేస్ చేయాలో, వాళ్ళని ఎట్లా ఇది చేయాలనేది మేము కూడా చేస్తాము. అంటే చేస్తామంటే వాళ్ళు ఏదో చేస్తామని చంపుతాం అట్లనే కాదు, కానీ లీగల్గా we'll take action on them. But ఈ రెడ్ బుక్ కాన్సెప్ట్ అనేది కేవలం ప్రజల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళే తప్ప నన్ను పర్సనల్గా టార్గెట్ చేసిన వాళ్ళు కాదు.